కర్నూలు నగరంలోని కేసీ కెనాల్ పక్కన వినాయక ఘాట్ దగ్గర వినాయక స్వామి దేవాలయం సాయిబాబా దేవాలయంలో గురువారం అన్నదాన కార్యక్రమం పేదలకు చేపట్టడం జరుగుతుందని ఆలయ కమిటీ నిర్వాహకులు చెప్పారు.
అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తాదులు దయచేసి క్యూ పద్ధతిని పాటించండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈరోజు అన్నదానానికి వచ్చినటువంటి భక్తాదులు దయచేసి అన్నం పాడేయద్దండి అయ్యా, అన్నం పాడేయద్దండి. బాబు ప్లేట్ తీసి సైడ్ చేస్తున్నానా, సైడ్ చేస్తూ పక్కకి టూ వీలర్ బండ్లు వస్తున్నాయి, దయచేసి సైడ్ ఇవ్వు. అలా టూ వీలర్స్ వస్తున్నాయి, దయచేసి సైడ్ ఇవ్వండి. నీళ్ళు అవి మినరల్ వాటర్. తిన్న తర్వాత ప్లేట్లు కడిగి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఆటో వస్తుంది బాబు, ఆటో ఆటో వస్తుంది.
ప్రతి గురువారము పన్నెండు గంటల పన్నెండు గంటల హారతి అయిపోయిన తర్వాత పన్నెండున్నరకు ప్రతి గురువారము అన్నదాన కార్యక్రమము శ్రీ వినాయక ఘాట్ సాయి మందిరంలో శ్రీ వినాయక ఘాట్ సాయి మందిరంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది.
ఇక్కడ ఇక్కడ రండి.
కనుక సాయి భక్తులు ఇక్కడికి ఈ టయానికి వచ్చి భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ భక్తుల సహకారంతో, ఆలయ కమిటీ వారి సహకారంతో, బాబా వారి అనుగ్రహ కటాక్షాలతో సేవా కార్యక్రమం జరుగుతున్నది.
ఓం సాయిరామ్. ప్రతి గురువారము ఇక్కడ వినాయక ఘాటు మందిరములో అన్నదాన కార్యక్రమం జరుగుతుంటది.
వెంకటేశ్వర్లు గారు ఇరవై రూపాయలు సమర్పించారు.
ప్రతి భక్తుడు కూడా విరాళాలు ఇచ్చి వాళ్ళ పేర్లు చెప్పుకొని గోత్రాలు చెప్పుకొని కూడా తిని వెళ్ళొచ్చు.
వెంకటేశ్వర్లు గారు యాభై రూపాయలు సమర్పించారు.
ఎవరైనా కూడా రావచ్చు.